చరిత్రలో కనీ విరిగని రీతిలో చంద్రబాబు నాయుడు గారికి వచ్చే మెజార్టీ చాలా హర్షణీయం. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటాన్ని మేము హర్షిస్తున్నాం. అయితే గత ప్రభుత్వంలో ఎస్సీలకి భూమి కొనుగోలు పథకం ఉంటే అది జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. జగన్మోహన్ ఆ స్కీమునే లేకుండా చేశాడు. గతంలో అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూమి కొనుగోలు పథకం కానీ, ఎన్ఎస్ఎఫ్డిసి కానీ, ఎన్ఎస్ఎఫ్ఐడిసి లోన్స్ ఇస్తే వాటిని రికవరీ కోసమని జగన్ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలని భయంకరంగా ఘోరంగా వాళ్ళని అవమానపరిచి వాళ్ళ దగ్గర వసూలు చేయడానికి ప్రయత్నం చేశారు. భారతదేశంలో కరోనా వచ్చి 4 సంవత్సరాలు ఏ పని పాట లేకుండా వ్యాపారస్తులందరూ కూడా సర్వనాశనం అయిపోతే మరి వాళ్ళు డబ్బులు కడతానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో మీరు ఏమైనా చేసుకోండి, మీకు షూరిటీ పెట్టిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద మేము డెఫిసిట్ వేస్తాం, అయ్యేస్తామని భయభ్రాంతులు గురి చేసి ఎస్సీ ఎస్టీల దగ్గర లోన్ రికవరీ చేయటాన్ని దళిత మహాసభ తీవ్రంగా ఖండిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అన్ని రాయితీలు ఇస్తున్నాడు. మరి ఎస్సీ ఎస్టీలకి మీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి స్కీముల్ని జగన్ గవర్నమెంట్లో భయంకరంగా అల్లాడించి వాటిని మొత్తం చేశాడు. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు రద్దు చేస్తారని చెప్పని కూడా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు ఈ ప్రభుత్వం వచ్చినాక మరి సప్లాన్ నిధులపై ఒక ఎంక్వైరీ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు 74 కోట్ల రూపాయల బడ్జెట్ను వేరే వాటికి డిపార్ట్మెంట్లకు తరలించిన మాట వాస్తవం. కాబట్టి వాటి మీద ఎంక్వైరీ చేసి ఎస్సీ ఎస్టీలు ఖర్చు పెట్టి ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని వెనక్కి తెప్పించి మరి ఎస్సీ ఎస్టీల కోసం ఖర్చు పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో మరి ప్రభుత్వం ఇచ్చే రాయితీలను కూడా జగన్మోహన్ రెడ్డి తినేశాడంటే ఎంత దుర్మార్గంగా ఉందో మీరు చూడాలి. ఎలక్షన్ రాబోయే టయానికి మొత్తం ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బడ్జెట్ ఎక్కడెక్కడ ఉందో ఆ బడ్జెట్ మొత్తం కూడా వెనక్కి తెప్పించుకొని ఆ బడ్జెట్ మొత్తం కూడా తన అవసరాలకి, తన మిత్రులకి, తన అనుయంగులకి, కాంట్రాక్టులకు బిల్లులు ఇవ్వడానికి పంచిపెట్టాడు తప్ప ఎస్సీ ఎస్టీల గురించి పట్టించుకోలేదు. ఆ పట్టించుకోలేనందువల్లనే ఈరోజు ఆయనకి తగిన గుణపాఠం చెప్పారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పుడైనా మరి ఎస్సీ ఎస్టీలని మరి గత ప్రభుత్వంలో కాకుండా మీరు మరి అందరిని కూడా సంరక్షణ కోసం, వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం కొత్త కొత్త సంక్షేమ పథకాలను ప్రవేశపెడతారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా జగన్ గవర్నమెంట్లో దళితులను చంపితే వాడికి ఎమ్మెల్సీ పదవి, ఒకడు శిరోభండం చేసిన వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరి సన్మానం చేశారు. మరి మీరు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా దళితులపై దాడులు జరిగినాయి, గతంలో జరిగిన దాడులన్నిటిపైన సరైన కేసులు నడవలేదు. కాబట్టి మీరు వాటిపై ఎంక్వైరీ చేసి ఆ కేసులన్నీ కూడా మళ్ళీ తిరగదోడి బాధితులకి న్యాయం.